ఓ స్టార్ హీరో ఒకటి కాదు రెండు కాదు వరుసగా 7 ఫ్లాప్లని చూస్తే ఆ హీరో పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. అసలే సినిమా రంగం ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. ఏ హీరో ఫామ్లో ఉంటే ఆ హీరో వైపు పరిగెత్తుతూ ఉంటుంది ఇండస్ట్రీ అంతా. అది అందరికీ తెలిసిన విషయమే. అలా ఆయన సినీ కెరియర్లో ఒకటి కాదు రెండు కాదు వరుసగా 7 ఫ్లాపులు చూడటంతో మార్కెట్ అంతా తలకిందులైపోయింది. ఇండస్ట్రీలో ఎవరూ తనని పట్టించుకోలేదట. కట్ చేస్తే సపోర్టింగ్ ఆర్టిస్ట్గా తనలోని విలనిజాన్ని బయటికి తీసి ఇప్పుడు Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా అలరిస్తూ ఉన్నారు. మరి ఆ హీరో ఎవరో కాదండి, ఒకప్పుడు లవర్ బాయ్ ఇమేజ్తో మహిళా ప్రేక్షకాభిమానాన్ని అందుకొని వరుస బ్లాక్ బస్టర్ హిట్స్ కొట్టి హ్యూజ్ స్టార్డమ్తో ఫ్యాన్ ఫాలోయింగ్తో ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన మన హీరో జగపతి బాబు గారు. జగపతి బాబు గారి పేరు చెప్పగానే మహేష్ బాబు గారి సినిమాలోని ఓ డైలాగ్ చెప్పాల్సిందే. నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో అన్న డైలాగు ఈ హీరో కోసమే రాశారా అన్నట్లుగా ఉంటుంది ఈయన ధోరణి. సినిమా ఇండస్ట్రీలో వాళ్ళని ఎవరిని అడిగినా జగపతి బాబు గారి వ్యక్తిత్వం ఇంకెవ్వరికీ ఉండదు అని చెప్పేస్తూ ఉంటారు. ఉన్నది ఉన్నట్లుగా మనసులో ఏది దాచుకోకుండా చాలా ఓపెన్గా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తిత్వం ఆయనది. అలాంటి జగపతి బాబు గారు సోషల్ మీడియాలో పెద్దగా కనిపించరు. ఇలాంటి నేపథ్యంలో రీసెంట్గా ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆయన వెల్లడి చేసిన ఎన్నో తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో ఎక్కడ చూసినా వైరల్ అవుతూ ఉన్నాయి. మరి అలా వైరల్ అవుతున్న ఓ విషయమే తన కూతుళ్లకు సంబంధించిన అసలు నిజాన్ని బయట పెట్టారు జగపతి బాబు గారు. మరి ఆ విషయంలోకి వెళ్తే ఈ హీరో కూడా సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి వచ్చిన వారే. స్టార్ ప్రొడ్యూసర్ అయిన రాజేంద్ర ప్రసాద్ గారి కొడుకుగా జగపతి ఆర్ట్ ఫిలిమ్స్ అధినేతకి వారసుడిగా ఆయన ఇండస్ట్రీలోకి అడుగు పెడితే తొలినాళ్లలో పెద్దగా గుర్తింపేమీ రాలేదు. ఆ తర్వాత హీరోగా నిలదొక్కుకోవడం జరిగింది. ఆ విషయంలో ఆయన మాట్లాడుతూ అసలు వాళ్ళ అమ్మకి జగపతి బాబు గారిని వెండితెర మీద హీరోగా తీసుకురావాలన్న కోరికే లేదట. హీరోగా వస్తే మాత్రం ఊరుకోను అని నిక్కచ్చిగా చెప్పేయడం మాత్రమే కాదు, ఇండస్ట్రీ వైపు వెళ్ళను అని చెప్పి ఒట్టేయించుకుందట. కానీ ఆ తర్వాత ఒట్టు తీసి గట్టు మీద పెట్టేశానని తన సక్సెస్ను చూసి తన తల్లి కూడా చాలా సంతోషించింది అంటూ చెప్పారు. అలా వరుస సినిమాలతో మంచి సక్సెస్తో దూసుకెళ్తున్న ఆయన ఒకానొక సందర్భంలో ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయారు అంటే, సినిమాలు అనుకున్నవి ఆయన నటించినవి వరుసగా 7 ఫ్లాప్ అయిపోయాయి. ఇక ఇండస్ట్రీ ఆయన వైపు చూడట్లేదు, చేతిలో చిల్లి గవ్వలేదు, బ్యాంక్ అకౌంట్లో ఒక్క రూపాయి కూడా లేని పరిస్థితి. అలాంటి సమయంలోనే అంది వచ్చిన పాత్రలను చేసుకుంటూ వస్తూ ఉంటే ఇండస్ట్రీలో ఆయన ఎన్నో అవమానాలను కూడా ఎదుర్కొన్నారట.
అప్పటికి ఆయనకి నిజంగా సినిమా రంగంలో ఎలా ఉంటుందో అన్న ఎక్స్పీరియన్స్ తనకి బాగా వచ్చిందని, కష్టాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అదే అసలైన జీవితం అని, అలా కష్టాలు పట్టం వల్లనేనేమో నేను ఎన్నో నేర్చుకున్నాను, అది ఒకందుకు నాకు మంచే జరిగింది అన్నారు. ఇండస్ట్రీలో తాను ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నానని, ఒకానొక సందర్భంలో సినిమా షూటింగ్ సెట్లో ఉంటే ఒకరోజు కాదు, 2 రోజులు కాదు, వారం రోజులైనా నేను తిండి తినకపోతే పట్టించుకున్న నాదుడు కూడా లేడు. అలా నన్ను అవమానించడం జరిగింది. కాకుండా ఓ పెద్ద స్టార్ ప్రొడ్యూసర్ కొడుకు అయ్యుండి ఆయన స్టార్ హీరోగా రాణించి దాదాపు 1000 కోట్లకు పైగా సంపాదించారట. అలాంటి 1000 కోట్లని ఆయన ఎలా పోగొట్టుకున్నానో నాకే తెలీదు అంటూ, ఇలా నేను డబ్బుల్ని పోగొట్టుకోవడంలో ఎవరినీ బ్లేమ్ చేయదలుచుకోలేదు. ఏం జరిగినా అది నాకు తెలిసే జరిగి ఉంటుంది, దాని నుంచి నేను ఎంతో నేర్చుకున్నాను అంటూ చెప్పారు. ఇక అలా ఆయన సినీ ప్రయాణంలోనూ వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్న ఆటుపోట్లని, అవమానాలని, ఎదురు దెబ్బలని ఇవన్నీ చూసి ఆయన ఎంతో నేర్చుకొని జీవితం మీద ఎంతో తెలుసుకున్నాను అంటూ ఇక వ్యక్తిగత జీవితం గురించి అడుగుతుండగా తన ఇద్దరు కూతుళ్ళు ఉన్నారని, అయితే నన్ను అడిగితే నా కూతుర్ని అసలు పెళ్లి చేసుకోమనే నేను చెప్పనని, పెళ్ళే చెయ్యను అని చెప్పారు. ఇక అలా ఏంటబ్బా అని అనుకుంటూ ఉంటే తన పెద్ద కూతురు పేరు మేఘన. ఆమె ఒక అమెరికన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. పెళ్లి చేసుకుని అమెరికాలోనే సెటిల్ అయిపోయిందని. ఇక రెండవ కూతురు పేరు అనుశ్రీ. తనకింకా పెళ్లి కాలేదని, నన్ను అడిగితే అసలు తన పెళ్లి విషయంలో పెళ్ళే చేసుకోవద్దని చెప్పేశా అని అన్నారు. ఒకవేళ తనకి ఎవరైనా నచ్చి పెళ్లి చేసుకోవాలనిపిస్తే వెళ్ళి తననే పెళ్లి చేసుకోమని చెప్తాను, కానీ నన్నొచ్చి పెళ్లి చెయ్యి డాడీ అంటే మాత్రం నేను పెళ్లి చేసేదే లేదు అని చెప్పేశారట. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత జీవితం వారిది, తండ్రిగా కూతుళ్ళ పెళ్లి చేయాల్సిన బాధ్యత నాదే అన్న దానిని నేను నమ్మను అని, ఎవరికి సంబంధించిన నిర్ణయాలు వాళ్లే తీసుకోవాలి, నా కోరికలని ఇష్టాలని నా పిల్లల మీద నేను ఎప్పుడు రుద్దాలని నేను చూడను అంటూ చెప్పుకొచ్చారు. అలా ఆయన మొత్తానికి తన కూతురికి పెళ్ళే చేయనని, ఒకవేళ తనకు నచ్చి పెళ్లి చేసుకుంటాను అంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని, అంతేకాని నేను ఓ అబ్బాయిని వెతికి పెళ్లి చేసేది మాత్రం పెట్టుకోనని చెప్పేశారట. అంతేకాకుండా తన పెద్ద కూతురు పెళ్లి చేసుకుని అమెరికాలో సెటిల్ అయింది. తనకి పిల్లలు వద్దు అని చెప్పేసింది. పిల్లలకు బదులు పిల్లుల్ని కుక్కల్ని పెంచుకుంటూ తన లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తోంది. అలా ఎవరి ఇష్టాలు ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి జీవితానికి తగ్గ సరైన నిర్ణయాలను వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి తన పిల్లల జీవితాల విషయంలో ఎలాంటి ప్రమేయం ఉండదు అంటూ ఆయన తన ఆడపిల్లల గురించి వెలుగులోకి తీసుకువచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.